విడిబడ్డ ఏనుగు విసరి చంపదలంప అంకుశంబున మావటణపగలడే? దొరకోపగించియిల్ దోచుకొనదలంప కోలతో ప్రజవాని కొట్టగలదే? కన్న తల్లి విషంబు కలిపి పెట్టదలంప కొడుకదెరిగి అడ్డు కొనగలండే? పడుకొన పెండ్లాము బండవేయదలంప మొగుడు మేల్కొని దాన్ని మొత్తగలడే? తన హితులే తన్ను చెడగొట్ట తలచినంత దిక్కు నీవైననే కాని తెలియడెవడు? చక్రధర ధర్మపురిధామ సార్వభౌమ ఆ నరహరి భక్తజన కల్ప నాగతల్ప ఆ ఆ ఆ. భావం: ఓ నరహరి, కట్టు తెంచుకున్న ఏనుగు ఎదుటివాడిని చంపదలుచుకుంటే మావటివాడు అంకుశముతో ఆపగలుగుతాడా? రాజు కోపముతో ఇల్లు దోచుకోవాలనుకుంటే చిన్న కట్టెతో అతనిని కొట్టగలమా? కన్నతల్లి విషం పెట్టాలని చూస్తే కొడుకు అది తెలిసి కూడా ఆపగలుగుతాడా? భర్త పడుకున్న తరువాత భార్య బండతో చంపదలుచుకుంటే మొగుడు నిద్రలేసి ఆమెను కొట్టగలుగుతాడా? తనకు మంచిని చేయదగిన వారే తనకు నష్టాన్ని చేయాలనుకుంటే దాన్ని ఆపడానికి ఎవరితరమూ కాదు. కానీ ఒక్క నీవు మాత్రమే ఎంతటి కష్టాల నుండి అయినా గట్టెక్కించగలుగుతావు స్వామి అంటూ మనసులో నాటే గొప్ప ఉదాహరణలతో నృసింహ భక్తిని సమాజానికి అందించాడు శేషప్ప.